ఆర్డీఓ ఆఫీస్ ఆవరణలో వింత శబ్దాలు వినిపించడంతో కార్యాలయ సిబ్బంది కంగారు పడ్డారు. ఏం జరుగుతుందో అర్థం కాని సిబ్బంది ఆఫీస్ ఆవరణ మొత్తం పరిశీలించారు. కార్యాలయం వెనుక ఉన్న చెట్ల పొదల్లో రెండు పెద్ద పాములు కనిపించాయి. దెబ్బకు భయంతో వెనక్కి పరుగులు తీశారు. అయితే ఆ రెండు పాములు సయ్యాటలో మునిగిపోయాయి. పొదల మధ్య నుంచి బుసలు కొడుతూ రెండు భారీ నాగపాములు బయటకు వచ్చాయి. అవి రెండు ఒకదానికొకటి పెనవేసుకుని సయ్యాటలో మునిగి తేలుతున్నాయి. అక్కడికి వచ్చిన వారిని కూడా అవి పట్టించుకోలేదు. సుమారు గంట పాటు ఆ జంట పాములు తన్మయత్వంలో మునిగిపోయాయి. ఈ జంట పాములు సయ్యాట్ను ఎవరో తమ సెల్ ఫోన్లో రికార్డు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో అది వైరల్గా మారింది. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఆర్డీఓ కార్యాలయం ఆవరణలో జరిగింది. స్థానికులు, సిబ్బంది పాములను చూసి తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అవి ఆ స్థితిలో ఉండటం వల్ల ఎవరికీ ఎలాంటి హాని కలగలేదని, అదే ఆఫీసులోకి చొరబడితే పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేశారు. కార్యాలయం ఆవరణలో పిచ్చి మొక్కలు పెరిగి ఇలా పాములకు ఆవాసాలుగా మారుతున్నాయని ఆరోపించారు.